హన్మకొండ పట్టణానికి చెందిన Karthika_Raju రచించిన అలికిడి కవిత్వ సంపుటి తెలంగాణరచయితలసంఘం ఆధ్వర్యంలో ఆవిష్కరణ జరిగింది.
అందరి బుక్ బుక్స్ మీద ఉన్న ముఖ చిత్రంలా ఉండదు, ఇది ఒక డిఫరెంట్. ఇది చూస్తేనే అనుకుంటాం ఇలా ఫస్ట్ సడన్గా చూసినప్పుడు ఇదే ముఖ చిత్రం రా బాబు అనిపిస్తుంది. కానీ ఇలా గమనిస్తే చాలా అంశాలు ఉన్నాయి. అంటే తను సొంతంగా తను ఈ ముఖ చిత్రం గమనించినప్పుడు ఇలా ఒక రైతు ఉంటాడు, తన కుల వృత్తి అయిన ఒక చాకిబండ రేవు దగ్గర తన వృత్తిని ప్రదర్శించే వ్యక్తి ఉంటాడు, వలసలు వెళుతున్న వ్యక్తులు ఉంటారు, తన ఓరుగల్లు నివాసి కాబట్టి ఓరుగల్లు కళాతోరణం కనబడుతుంటుంది. ఒక మహిళల పట్ల తన ఆవేదన ఎట్లా ఉందో ఒక మహిళ కన్నీటి బిందువులు కనబడుతుంటాయి, పైన పిడికిళ్ళు కనబడుతుంటాయి. పిడికిళ్ళు అనేది ఒక విప్లవోద్యమానికి, విప్లవం ఎలా సాహస తన ఆవేశానికి గుర్తుగా పిడికిళ్ళు కనబడుతున్నాయి. ఇంకొకటి ఊడల వే వెయ్యి ఉరుల మర్రి, దీనికి ఒక చరిత్ర ఉంది. ఇంకొకటి చూస్తే స్తూపం, ఇంద్రవెల్లి స్తూపం. ఇన్ని ఒక ఎనిమిది అంశాలను ఇలా జోడించుకున్నాడు. ఒక్క అంశంతో పోకుండా ఎనిమిది అంశాలను కూడా కలబోసుకున్న ఇది ముఖ చిత్రాన్ని చూస్తేనే ఇందులో ఉన్న భావోద్వేగాలు ఏందో మనం ఈజీగా అంచనా వేయొచ్చని మనం అనుకుంటున్నాం. ప్రతీది కూడా చూసి ఊరుకోడు. తను నిజం చెప్పాలంటే తన అభ్యాసం టెన్త్ వరకు కూడా మరాఠా మరాఠీ మహారాష్ట్రలో జరిగింది. అంటే తన లాంగ్వేజ్ అంతా మరాఠీ. కానీ తెలుగులో ఉన్న ఉత్సుకతతోటి telugu నేర్చుకొని పుస్తకాలను చదవాలనే ఆరాటంతో అక్షరాల మీద ప్రేమను పెంచుకొని అప్పటి చిన్నప్పటి నుండే అభ్యసించడం, ఇంకా ఇక్కడికి వచ్చినాక తన నేటివ్ ప్లేస్కి వచ్చినాక ఇంకా బాగా చదవడం, రాయడం అలవాటు చేసుకున్నాడు. సో తల్లిదండ్రుల మీద లేకుండానైతే మనం బుక్ తీయం. అలాగే Karthika_Raju కూడా తన తల్లిదండ్రుల మీద రాసిండు. ఇంకా ఇంకా ముందుకెళ్తే చిన్నప్పటి మన బాల్య జ్ఞాపకాలు కూడా మనం నెమరేసుకుంటుంటాం, ఆ జ్ఞాపకాల మీద రాసుకుంటాం. అట్లా జ్ఞాపకాల మీద రాసిండు, రైతుల మీద రాసిండు, విప్లవ భగత్ సింగ్ యువరక్తంగా భగత్ సింగ్ ఆవేశాన్ని అక్కడ ప్రదర్శించిండు. ఇంకా చెప్పాలంటే ఇంకా మహిళలు, ముఖ్యంగా ముఖ్య పాత్ర మహిళలు, మహిళలకు సంబంధించి చాలా రాసిండు. ఇంకా దోపిడీ మీద, ఆ జీవ వైవిధ్యం మీద, పర్యావరణ దోపిడీ మీద, రైతుల మీద చాలా అంశాలు. అంటే అసలు కులవృత్తుల మీద, కులవృత్తి అంటే ఇప్పుడు తను రజక కులంలో పుట్టిన అని గొప్పగా చెప్పుకుంటున్నాడు. ఎందుకు అట్లా చెప్పుకుంటున్నాడు అంటే మనకి ఇప్పుడు కుల వృత్తులు అనేవి మనకు కనబడకుండా పోయింది. మొత్తం కూడా అది ఒక హైటెక్ యుగంలోకి వెళ్ళిపోయి కుల వృత్తులు కానరాకుండా ఇప్పుడే పోతుంటే ఆ మిషనరీ అంటే టెక్నాలజీ తోటి పోవడం వల్ల అప్పటి జనరేషన్ వాళ్ళు ఇప్పుడు ఇమడలేక ఎంత అవస్థలు పడుతున్నారు, వలసలు ఎట్లా దారితీస్తున్నాయి, ఆ జ్ఞాపకాలన్నీ కూడా అంటే ఆ అప్పటి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాళ్ళకి మధ్య వారధులుగా ఉన్నది మన జనరేషన్ వాళ్ళమే. ఆ పూర్వపరాలకు వెళ్ళిపోయి మనం ఆ సబ్జెక్టులు నేర్చుకోవచ్చేమో. ఇప్పుడు తను అంటాడు కదా, నా పిల్లలకి, నా స్కూల్ పిల్లలకి ఇది ఒక బుక్గా ఉపయోగపడుతుందంటే నిజానికి వాళ్ళ లాంగ్వేజ్లో అయితే వాళ్ళకు వాళ్ళు అర్థం చేసుకున్న స్థాయిలోకి ఈజీగా వాళ్ళు వెళ్ళిపోయి చదువుకోగలుగుతారు.
ప్లస్ ఇది ఏంటిది అని సెర్చ్ చేసుకొని వాళ్ళు దాని గురించి చరిత్ర గురించి తెలుసుకోగలుగుతారు. ఇక మన కవులు సాహిత్య పెద్దలు కూడా మన ఇది అంతా తీసిపోతుంది తీసిపో ఇది కానే కాదు అనుకునే మాత్రం నేను అసలే ఒప్పుకోను. తన మాటలతో ఏకీభవించను. ఎవరిదైనా కూడా ఫస్ట్ ఒక ఆవేశపూరితతోనే ఉంటుంది, ఒక భావ కవిత్వమే వస్తుంది, భావోద్వేగాల దాన్ని మాటలతోనే వస్తుంది. అప్పుడప్పుడు మనకు అక్కడక్కడ కొన్ని కవిత్వ వాక్యాలు కూడా కనబడుతున్నాయి. ఇక్కడ చూడగానే ఇంకా మంచి కవిత్వ వాక్యాలు కనిపించినాయి. ఇంత కనిపించినా కూడా ఎందుకు అట్లా బయటికి వెళ్ళలేడు అనుకుంటు. ఒకనొక దగ్గర అంటాడు, నేను ఒక తేనె పుష్పాన్ని అంటాడు. తేనె పుష్పం అసలు ఆ పదంలోనే ఎంతో లోతైన అర్థం ఉండేది. కానీ అంటే ఇట్లాంటి వాక్య పదప్రయోగాలు చాలా కనిపిస్తుంటాయి మనకి. ఇంకా చూసుకుంటే ఇంకా కార్తీక్ నువ్వు ఏ వాదివి అంటావు. మనము మామూలుగా ఒక మహిళల గురించి మాట్లాడితే ఏమంటావు, మహిళావాది అంటారు. విప్లవాల గురించి మాట్లాడితే విప్లవాది. మరి ఇక్కడ ఇక్కడ మనం కార్తీక్ ఎవరిని నువ్వు ఎవరిని అని అడిగితే ఏమంటాడు, నేను ఏ వాదినో నేనే చెప్తాను అని. నేను తిరుగుబాటు తప్పదు అని కవితతో హెచ్చరిస్తే వాళ్ళు నన్ను తిరుగుబాటు వాదంటారు. నేను విప్లవాగ్ని జ్వాలనై జ్వాలవై లేరా అంటూ పాటతో మేల్కొల్పితే వాళ్ళు నన్ను విప్లవాది అంటారు. నేను అంగాలను తెగ్గొద్దాం పదండి అని కవితతో ప్రేరేపిస్తే వాళ్ళు నన్ను హింసావాదం అంటారు. నేను ఆడదంటే ఆదిదేవత అంటూ పాటతో స్త్రీజాతిని కీర్తిస్తే వాళ్ళు నన్ను స్త్రీవాదంటారు. నేను మూఢనమ్మకాన్ని వీడండి అని కవితతో సందేశం ఇస్తే వాళ్ళు నన్ను నాస్తికవాదంటారు. నేను ఏ వాదినో ఏ నాది ఏ తత్వమో వాళ్ళే నిర్ణయించి నాకు పేర్లు పెడుతుంటారు. రచయిత అంటే ఏకైక విషయంతో ఏక మార్గంలోనే పయనించాలా, భిన్న విషయాలతో ఏకగమ్యం చేరడానికి ప్రయత్నిస్తే తప్ప ఏ రాజ్యాంగంలో రాసిందలా, ఏ న్యాయస్థానం తీర్పిచ్చిందిలా? ఇంత క్వశ్చన్ చేస్తున్నారో చూడండి.
ప్రపంచ నలుమూలలా ఎంత దుఃఖం ఉన్నదో, ఎంత వేదన ఉన్నదో, ఎంతమంది ఎట్లాంటి బాధలు అనుభవిస్తున్నారో వాళ్ళ గురించి ఇక్కడ చలించి రాత్రిపూట నిద్ర లేకుండా చేసుకొని కన్నీళ్లు గారుస్తూ ఏమీ చేయలేని తనంలో బాధపడుతూ రెండు వాక్యాలైనా రాద్దాం అని ఉద్వేగపడి ఆవేశపడి ఆవేదన చెంది వాళ్లతో సహానుభూతి చెందే ఒక వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్లే కవులు అవుతారు. వాళ్ళ పుస్తకాలు కొనుక్కోవాలి, వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎందుకు ఇట్లా స్పందించి గొప్ప కవిత్వం రాశారో తెలుసుకోవాలి. ఈ క్రమంలో మన తోబాటు, మన ముందు, మన తర్వాత ఎంతోమంది రాస్తున్న వాళ్ళ సభలకు వెళ్ళాలి, వాళ్ళు ఏం రాస్తున్నారో కనుక్కోవాలి, వాళ్ళ ఆవేదన తెలుసుకోవాలి. అందువల్ల ఏ కవి అయినా ఏ రచయిత అయినా తన యొక్క వ్యక్తిగత కాలాన్ని, వ్యక్తిగత ఆలోచనను, వ్యక్తిగత సౌకర్యాన్ని కొంత వదులుకున్నప్పుడే కవి అవుతారు.
అందుకని కవి చేసే పని తక్కువేం కాదు. రెండోది, కవులు చాలా సున్నిత మనస్కులై ఉంటారు కార్తీక రాజులాగా. ఈ మామూలు వాళ్ళు చూసే ఒక ఒక విజన్, ఒక ఈ ఈ హాల్ని ఇట్లా చూసేటప్పుడు లేదా ఈ బయట చెట్టును చూసేటప్పుడు కవికి దాని వెనకాల దృశ్యం కనబడుతుంది. ఈ చెట్టు ఇట్లుంది, ఆకుపచ్చగా ఉంది, కొమ్మలు రెమ్మలతో ఉంది, కాయలు కాసింది అంటే కవి ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఈ చెట్టు ఎవరు, ఈ మొలక ఎవరు పెట్టిండ్రో, దీనికి మట్టి తవ్వి ఒక పాద ఎవరు చేసిండ్రో, నీళ్ళు ఎవరు పోసిండ్రో, ఎంత కష్టపడ్డాడో, ఎండాకాలం ఎక్కడి నుంచి కుండ తెచ్చి పోసి, కుండల నుంచి నీళ్లు తెచ్చి ఇక్కడ పోసి ఈ చెట్టు ఇంత అయ్యేదాకా కాపాడిండు. అతను వెనకకుండిపోయాడే, అతను కనబడకుండా ఉండపోయాడే. ఈ చెట్టు ఇప్పుడు చాలా గొప్ప వైభవాన్ని సంతరించుకొని ఉండొచ్చు, ఎంతోమందికి నీడయ్యొచ్చు, కానీ దీని దీని ఆద్యుడు ఎవరు, ఈ చెట్టు కొరకు కష్టపడ్డ ఎవరు అని అటువంటి వ్యక్తుల గురించి ఆలోచించేవాడే కవి.
వాగు చుట్టూ చూసిన చూస్తున్న సందర్భాలు, తనలోని భావోద్వేగ భావోద్వేగాలు వెరసి తనలోని జ్ఞా తనలోని జ్ఞాపకాల నిధిని పాతాళ గరిగెతో, అంటే భూత కాలంలో ఉండేటువంటి ఆ పాతాళ గరిగెతోని వర్తమానంలోకి తీసుకొచ్చేసి భవిష్యత్తుకు అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఆయన శీర్షిక శీర్షికలు కూడా అట్లాంటి ప్రయత్నం చేస్తున్నాయి. తర్వాత ఋతుచక్రంలో కూడా ఆరు ఋతువులు ఉంటాయి కదా, ఆరు ఋతువుల్లో మానవ పరిణామ దశను చూపెడతారు. ఒక్కొక్క ఋతువు అంటే శిశువు పుట్టడం, చివరికి శిష్య ఋతువు వచ్చేసరికి మనిషి మరణం. ఈ ఆరు ఋతువుల్లో వాటి యొక్క ఆ జీవన క్రమాన్ని చూపెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. తర్వాత మనందరికీ కొత్త తరానికి అయితే దాదాపు ఒక నలభై సంవత్సరాల వాళ్ళకు కనుక నలభై సంవత్సరాల పై వాళ్ళకు ఉన్న వాళ్లకు దాని దాని గురించి దాని నేపథ్యం గురించి తెలుస్తుంది. ఆనాడు జరిగినటువంటి పోరాటాల్లో ఒక వంద మందిని ఆ చెట్టుకు ఉరిదీస్తే అది నిర్మల్కు కొన్ని ఆమడల దూరంలో ఉన్నటువంటి చెట్టు, అది ఉరిదీయబడ్డటువంటి ఆ చెట్టు ఆ చెట్టు కాలగర్భంలో కలిసిపోతుంది. కానీ కలిసిపోయిన తర్వాత దాని బ్యాక్గ్రౌండ్ నుంచి ఏం మాట్లాడతాడు ఆయన? ఆ చెట్టు ఈ మట్టిలో మమేకమైంది, కానీ మళ్ళీ ఒక స్తూపమై అక్కడ మొలిసింది అంటాడు. That is Karthika. స్తూపమై మొలవడం గొప్ప విషయం కదా.
ఇంద్రవెల్లి గురించి చెప్తాడు. ఇంద్రవెల్లి గురించి చెప్పినప్పుడు మామూలుగా మనం ఇంద్రవెల్లి అని అనుకోగానే సరిపోదు, దాని బ్యాక్గ్రౌండ్ కూడా దాంట్లో మాట్లాడతాం. ఆ బ్యాక్గ్రౌండ్ని తీసుకొచ్చి మన ముందు పెడుతుంది. అంటే కొత్త తరం ఏం చెప్తుంది, ఏం నేర్చుకుంటుంది, ఏం నేర్చుకోవాలి అనే దానికి కార్తీక్ ఇవాళ ఉదాహరణగా నేను భావిస్తాను. అది అవసరమే. చరిత్రను మనం వక్రీకరించలేము కదా, ఆ చరిత్రను చెప్పాల్సిన సందర్భం కూడా ఉంది కదా. ఆ సందర్భం నుంచి కార్తీక్ మాట్లాడుతున్నాడని నేను అనుకుంటాను.